అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కు స్వాగతం. నేను సంతోషి. భారతీయ వివాహాలలో వధువరులు ఇద్దరికీ బుగ్గపై కాటుకతో నల్లటి చుక్కను పెట్టే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా ఈ ఆచారం ఎక్కువగా హిందువుల్లో కనిపిస్తుంది. ప్రతి హిందూ వివాహ వేడుకల్లో వధూవరులకు బుగ్గపై నల్ల చుక్క పెడుతుంటారు మన పెద్దలు. దీని వెనుక ఒక మంచి కారణం ఉందట. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయులతో సహా అనేక సంస్కృతులు చెడు కన్నుని నమ్ముతాయి. ఇది దురదృష్టం లేదా హాని కలిగించే హానికరమైన కాంతి. వివాహ సమయంలో బుగ్గపై కాటుకతో నల్ల చుక్క పెడితే ఆ చెడు కన్ను లేదా చెడు దృష్టి పడదని పెద్దల నమ్మకం. అలాగే ఈ నల్లటి చుక్క దృష్టిని మరల్చుతుందని భావిస్తారు. దీనివలన ప్రతికూల శక్తిని ప్రసరింపజేసే వారికి ఆ వధువరులు తక్కువ ఆకర్షణీయంగా కనిపిస్తారట. ఇది వధువరులను ప్రతికూల ప్రభావాల నుంచి కాపాడుతుంది. ఈ బుగ్గ చుక్కకు సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా ఉంది. అయితే ఈ ఆచారం దక్షిణ భారత సాంప్రదాయాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ వధూవరులకు మాత్రమే కాదు, శిశువులు, కొంతమంది పెద్దలకు కూడా ఇలా బుగ్గపై చుక్క పెడుతూ ఉంటారు. ఇది ప్రతికూల ప్రభావాల నుండి రక్షిస్తుందని నమ్మకం. అందుకే ఈ విధంగా చుక్క పెడుతూ ఉంటారు. కొంతమంది కాటుకతో బుగ్గపై చుక్క పెట్టుకోకపోయినప్పటికీ ప్రస్తుత ఆధునిక వైవిధ్యాల నేపథ్యంలో నల్ల సౌందర్యం ఉత్పత్తులను లేదా స్టిక్కర్లను ఉపయోగిస్తున్నారు. కానీ అన్నిటి వెనుక ఉన్న ఉద్దేశం మాత్రం ఒక్కటే.